హాయ్ అందరికీ, నేను Srilakshmi Upender. Welcome back to my channel Srilakshmi food world.
ఈరోజు మన లొకేషన్ని చూసేయండి ఎలా ఉందో. హైవే పక్కనే ఉన్న ఒక పొలంలో బావి దగ్గర అండి. లొకేషన్ చాలా బాగుంది, ఒకసారి చూడండి ఎలా ఉందో. ఎలా ఉందనేది కామెంట్లో చెప్పండి. బావి చూసారా? ఇప్పుడు ఇదే ప్లేస్లో మనం వంట చేసుకోబోతున్నాం అన్నమాట. చాలా అందంగా ఉందండి లొకేషన్ మాత్రం.
ఈరోజు రెసిపీ మనం రెగ్యులర్గా చేసుకునే పూరీలు కాకుండా ఈరోజు కొంచెం సరికొత్తగా చేసుకుందాం. స్పెషల్ ఏంటంటే రాగి పిండితో పూరీలు, వాటికి కాంబినేషన్గా తలకాయ కర్రీ చేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా మనం తలకాయ కర్రీని రెడీ చేసుకుందాం. దానికోసం కావాల్సిన ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కట్ చేసి రెడీగా పెట్టుకుందాం. ముందుగా మనం ఒక రెండు ఆనియన్స్ని కట్ చేసి రెడీగా పెట్టుకుందాం. కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఆయిల్లో తొందరగా మగ్గుతాయి అన్నమాట. అందుకోసమని సన్నగా కట్ చేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. కట్ చేసి రెడీగా పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, పుదీనా, కొత్తిమీర నాలుగైదు సార్లు తలకాయ మాంసాన్ని కడిగి శుభ్రంగా రెడీగా పెట్టుకున్నా. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా నానబెట్టి రెడీగా పక్కన పెట్టుకోవాలి. తలకాయ కర్రీ కోసం నేను ఈ పాట్లో చేస్తున్నాను. గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. ముందుగా ఆయిల్ వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డల్ని యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడు పుదీనా యాడ్ చేసుకుంటున్నా. ఇవి కొంచెం మగ్గే వరకు ఉంచుకుందాం. ఉల్లిగడ్డలు కొద్దిగా వేగాక ఇప్పుడు తలకాయ మాంసాన్ని వేసుకుందాం. వాటర్ రాకుండా గట్టిగా పిండి వేసుకోవాలి.
మూత పెట్టి కొంచెం సేపు ఉడికించుకుందాం. మధ్యలో ఒకసారి మూత తీసి మంచిగా కలిసే విధంగా కలుపుకుందాం. కొంచెం ఎక్కువసేపు ఆయిల్లోనే ఉడికించుకోవాలి, అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుందండి. తలకాయ కూర అనేది ఆయిల్లో ఎంత మగ్గితే అంత బాగుంటుంది. మా కుండ మీద మూత ఇరిగిపోయిందండి, అందుకోసమని నేను తెచ్చిపెట్టుకున్న ఒక ప్లేట్ ఉంటే దీన్ని పెట్టుకుంటున్నాను. దీన్ని చూసి వేరే రకంగా అనుకోకండి. ఒక హాఫ్ చెంచా పసుపు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు చెంచాల అల్లం పేస్ట్ యాడ్ చేసుకుంటున్నా. నేను ఇంటి దగ్గరే మిక్సీ పట్టుకొని వచ్చాను. మంచిగా కలిసే విధంగా నిదానంగా కలుపుకోవాలి, ముక్కలకు మంచిగా పట్టాలన్నమాట. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నా. అలాగే కారం కూడా యాడ్ చేసుకోండి. నేను ఒక రెండు చెంచాల వరకు యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కలిసే విధంగా కలుపుకుందాం. వాటర్ పోసుకుందాం. ముక్కలు బాగా ఉడకాలి కదా, ముక్కలు మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకుందాం. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, దాన్ని ఇలా రసంలాగా చేసుకొని దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసు అంతా మంచిగా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి ఇంకా ఉడికించుకోవాలి. ముక్కలు ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఈ కూర మొత్తం ఉడికే వరకు ఈలోగా మనం పూరీకి ప్రిపేర్ చేసుకుందాం. పూరీల కోసం కప్పు కొలతలతో చెప్తున్నా. నేను తెచ్చుకున్న పిండి ఎంత అవుతుందో చూద్దాం.
రెండు కప్పుల వరకు వచ్చింది కదా, రెండు కప్పులు రాగి పిండి, కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకుంటున్నాం. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం, చేతికి అంటుకోకుండా వస్తుంది పిండి. ఇప్పుడు ఒకసారి ఇదంతా కలిసే విధంగా కలుపుకుందాం. ఇలాగా నలుపుకుంటూ కలుపుకోండి. ఆయిల్, రాగి పిండి, గోధుమ పిండి అంతా సమానంగా కలుస్తుంది. మనం గోధుమ పిండి యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం విరిగిపోకుండా మంచిగా వస్తాయండి పూరీలు. అసలు లేకుండా అంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, విరిగిపోతూ ఉంటాయి. అందుకోసం అని చెప్పి కొంచెం గోధుమ పిండిని యాడ్ చేసుకోండి, పూరీలు బాగా వస్తాయి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఒక్కసారే వేసుకోకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా వచ్చే విధంగా పిండి మొత్తాన్ని కలిపి రెడీగా పెట్టుకోవాలి. వీలుంటే ఒక పది నిమిషాలు నానబెట్టుకోండి మూత పెట్టుకొని. ఒక పది నిమిషాలు ఏదన్నా మూత పెట్టుకొని పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇలా మధ్యలో మధ్యలో కర్రీని ఒకసారి తిప్పుకుంటూ ఉండండి. ఇప్పుడు పిండిని రౌండ్ బాల్స్ లాగా చేసుకొని రెడీగా పెట్టుకుందాం పూరీలు ఒత్తుకోవడం కోసం.
ఇప్పుడు పూరీల కోసం బాల్స్ చేసుకుందాం. కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని చేతికి ఇప్పుడు రౌండ్గా బాల్స్ చేసుకోవాలి.
బాల్స్ అన్నిటిని రెడీగా పెట్టుకోవాలి.
ఇప్పుడు మొత్తం ఎసరంతా దగ్గర పడి ముక్కలు మెత్తగా ఉడికాక ఇప్పుడు ధనియాల పొడిని యాడ్ చేసుకుందాం. ఒక చెంచా ధనియాల పొడి, ఒక హాఫ్ చెంచా గరం మసాలా.
ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసే విధంగా తిప్పుకుందాం. ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాక ఇప్పుడు కొత్తిమీరని యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు ఒకసారి మొత్తం కలబెట్టుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే అండి.
ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు పూరీల కోసం గ్యాస్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కుతుంది కదా, ఇప్పుడు పూరీని రుద్దుకుందాం. కొద్దిగా పిండి చల్లుకొని, గోధుమ పిండి చల్లుకోండి, పూరి వత్తడానికి బాగా వస్తుంది. రాగి పిండితోనైతే బాగా రాదండి, గోధుమ పిండితోనైతేనే మంచిగా వస్తుంది. ఇలా స్లోగా రుద్దుకోండి, గట్టిగా రుద్దితే ఇరిగిపోతుంది రాగి పిండి కదా. ఇప్పుడు ఒత్తుకున్న పూరిని పిండి ఇలా దులిపేసుకొని ఇప్పుడు ఆయిల్లో వేసుకోవాలి.
రాగి పిండి అనేది హెల్త్కి చాలా మంచిదండి, ఎవరైనా తినొచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు హ్యాపీగా తినేయొచ్చు అనమాట. రాగి పిండితోని ఒక పూరియే కాదండి, చాలా రెసిపీస్ ఉన్నాయి. అవన్నీ నేను ముందు ముందు వీడియోలలో మీకు చూపిస్తాను. మీకు ఏమన్నా కావాలంటే కామెంట్లో చెప్పండి, కంపల్సరిగా చేసి చూపిస్తాను. పూరీ టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు, తినననే మారం చేయరు, ఇష్టంగానే తింటారు, అంత బాగుంటుంది. దానికి కాంబినేషన్గా ఇంకా నాన్ వెజ్ అయితే చాలా బాగుంటుంది అనమాట. కర్రీస్ కూడా బాగుంటాయి వెజ్, కానీ నాన్ వెజ్లో ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇలా నేచర్లోకి వచ్చి వండుకొని తింటే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. అద్భుతంగా ఉంటుంది. నేచర్ని చూసి ఎంజాయ్ చేయొచ్చు.
ఇలానే చేసి పెట్టుకున్న బాల్స్ అన్నిటిని రుద్దుకొని పూరీలు ఒత్తుకోవాలి. రాగిపిండి పూరీలు కూడా బాగానే పొంగుతూ వస్తాయండి. కాకపోతే కొంచెం ఓపికగా ఒత్తుకోవాలి, గట్టిగా రుద్దకూడదు, నిదానంగా రుద్దుకోవాలి.
చూసారా ఎలా పొంగుతూ వస్తున్నాయో? మనం పిండి సాఫ్ట్గా కలుపుకున్నాం కదా, రాగి పిండి పూరీలు కూడా బాగా వస్తాయి.
ఇలా బాల్స్ మొత్తాన్ని పూరీలు చేసుకోవాలి. అది మొత్తం కంప్లీట్ అయిందండి. ఇది ఒక్కటి చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. వేడి వేడి రాగి పూరి మరియు తలకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా టేస్ట్ చేసేద్దాం. ఇప్పుడు టేస్ట్ చేసేద్దాం. సూపర్గా వచ్చిందండి. టేస్ట్ మట్టుకి చాలా బాగుంది. కాంబినేషన్ కూడా అదిరిపోయింది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకంతే అండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you అండి. తప్పకుండా మమ్మల్ని సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.